వ్యూవర్స్ అందరికీ సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. మన స్పెషల్ రెసిపీ వచ్చేసి Kanuma Special అండి, చిల్లెగారెలు నాటుకోడి పులుసు. చిల్లెగారెలు నాటుకోడి పులుసుతో మనం గారెలు తింటే చాలా బాగుంటుందండి. కనుమ రోజు అందరూ ఈ స్పెషల్ రెసిపీని తప్పకుండా ప్రిపేర్ చేసుకుంటారు కదా అండి. మనం కూడా ప్రిపేర్ చేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయండి. చిల్లెగారెతో చికెన్ అంటే నాటుకోడి చికెన్తో తింటే చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకేనా? సరే, మనం ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దామండి. మన పల్లెటూరుల్లో ఎంతో చక్కగా ఈరోజు అందరూ ఈ పండుగను జరుపుకుంటారు కదా. ఈ పండుగ రోజు స్పెషల్గా అనమాట. నిన్న బూరెలు, గారెలు, అట్లనే అరిసెలు, లడ్డూలు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటారు. ఈరోజైతే అందరూ తప్పకుండా ఈ గారెని అండ్ నాటుకోడిని ప్రిపేర్ చేసుకుంటారు. సో మనం ఇది ఎంత ఈజీగా, త్వరగా, చాలా టేస్టీగా మనం ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దామండి. మేము ఒక నాటుకోడిని తీసుకున్నామండి. ఆ నాటుకోడి ఒక వన్ కేజీ వచ్చిందనమాట. చూసారు కదా, నాటుకోడి మంచిగా నాటుకోడిని ఇలా కాల్చి నిప్పుల మీద చాలా బాగుంటుందండి. ఈ నాటుకోడి వన్ కేజీ నేను తీసుకొని ఇలా బౌల్లోకి తీసుకుంటున్నాను. దీనిలో ఒక one teaspoon ginger garlic పేస్ట్ని వేసుకున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్, అలానే కాస్తంత రాళ్ల ఉప్పు, అంటే మనకి సరిపడినంత రాళ్ల ఉప్పు, అలాగే పసుపు ఒక వన్ టీ స్పూన్ వేసుకొని మ్యారినేట్ చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా పట్టే విధంగా మంచిగా కలుపుకొని మనం ప్రక్కన పెట్టుకోవాలి. అంటే కొంచెం ఇట్లా మ్యారినేట్ చేసుకొని మనం ఒక వన్ అవర్ అట్లా ప్రక్కన పెట్టుకుంటే ఇది మంచిగా మంచిగా పడుతుందన్నమాట. వన్ టూ అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. అలాగే దీనికి కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. ధనియాలు ఒక వన్ టీ స్పూన్ వేసుకొని ఇలాగ వేయించుకోవాలి. అలాగే చెక్క కాస్తంత ఎలాచీ ఒక ఫోర్ వేసుకోవాలి. బిర్యానీ లీఫ్ ఒక టూ వేసుకొని ఈ విధంగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే క్లౌస్ ఒక సిక్స్ వేసుకోవాలి. అలాగే గసగసాలు కాస్తంత వేసుకోవాలి. అలాగే డ్రై కోకోనట్ ఉంటుంది కదండి, ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఇట్లాగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ బ్లాక్ పెప్పర్ని కూడా వేస్తున్నానండి. వీటన్నిటిని చల్లారిన తర్వాత మనం బ్లెండ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత బ్లెండ్ చేసుకోవాలండి, ఎందుకంటే బా బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను, కాస్తంత జీలకర్రను కూడా యాడ్ చేసుకున్నాను. వీటిని మనం ప్రక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా ఒక వెడల్పాటి బౌల్ పెట్టుకొని ఒక సిక్స్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ మీడియం సైజు ఆనియన్స్ అట్లనే పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నానండి. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసినప్పుడు చికెన్లో కలిపాం కదా, అందుకని కాస్తంత వేసాను. ఈ మ్యారినేట్ చేసి ఉంచిన చికెన్ని ఈ ఆనియన్లో కూడా వేసేసుకొని ఆయిల్లో ఇట్లాగా జస్ట్ ఇట్లా వేగే విధంగా జస్ట్ వేయించుకొని మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మనము ఆయిల్లోనే కుక్ కానిద్దాము. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మంచిగా ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట.
ఇప్పుడు కాస్తంత two teaspoons red chilli పౌడర్ని వేసేస్తున్నానండి. రెడ్ చిల్లీ పౌడర్ని మనం కొంచెం స్పైసీ కావాలంటే ఇంకొక వన్ టీ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా ఇంత సరిపోతుంది. సో ఇలాగా మరలా మనం ఇట్లా సిమ్లో పెట్టుకొని జస్ట్ ఇట్లా కలుపుకోవాలి. మంచిగా ఇట్లా దగ్గరికి వచ్చిన తర్వాత ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. అంటే ఈ ముక్కలు కొంచెం మునిగేంత వరకు మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మనం మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అయ్యేటట్లు చూద్దాము. ఈ కర్రీ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో కుక్ అయిపోతుందండి. మరి కోడి లేతగా ఉంటే త్వరగా కుక్ అయిపోతుంది. సో నాకైతే ఇంత సరిపోతుంది. సో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, మసాలా బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. ఈ బ్లెండ్ చేసుకున్న మసాలా అంతటిని ఈ చికెన్ పీసెస్లో కలిపే విధంగా జస్ట్ ఇట్లాగా మనం కలుపుకోవాలి. ప్రతి పీస్కి పట్టే విధంగా మనం ఇలాగా కలుపుకోవాలి. కలుపుకొని మరలా మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ కానిద్దామండి. దగ్గరికి వచ్చేంత వరకు మనం కుక్ కానిద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ ఇట్లా పైకి ఒక లేయర్లా వస్తుంది. అంటే ఆయిల్ ఆయిల్ పైకి వస్తే కర్రీ రెడీ అయిపోతున్నట్లండి. సో ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, ముక్క కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఇంకా విడిపోయింది చూసారా, లెగ్ పీస్ ఇట్లాగా దగ్గరికి ఇట్లా కుక్ అవుతుందండి. ఇలా గ్రేవీలాగా తీసుకోవచ్చు, లేకపోతే ఇంకొంచెం మనం సిమ్లో పెట్టుకున్నా కొంచెం మనకు కర్రీలాగా అయిపోతుంది. సో ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అట్లానే ఇప్పుడు గారెలు ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దామండి. గారెల పిండి నైట్ మనం నానబెట్టుకొని మార్నింగ్ నీట్గా శుభ్రం చేసుకొని గ్రైండర్లో వేసేసానండి నేను. ఆ గ్రైండర్లో వేసుకున్న పిండిని ఆ జింజర్ కాస్తంత బ్లెండ్ చేసుకున్న జింజర్ కాస్తంత, అట్లానే కొత్తిమీర కాస్తంత, ఒక టూ చిల్లీస్ చిన్న చిన్నగా కట్ చేసుకొని, అట్లనే చిన్న మీడియం సైజ్ ఆనియన్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అట్లనే కాస్తంత కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసేసుకొని కాస్తంత రుచికి సరిపడే సాల్ట్ని వేసుకొని మంచిగా ఇలాగ కలుపుకోవాలండి. బ్యాటర్ అంతటిని మంచిగా కలపాలండి. ఇట్లా మన మనం కలిపి ఇలా కలిపితేనే గారెలు అనేవి చాలా స్మూత్గా వస్తాయి. జస్ట్ ఇట్లా మంచిగా ఉబ్బుతాయండి గారెలు. సో ఇలా బాగా కలుపుకోవాలి. బ్యాటర్ని బాగా కలుపుకుంటేనే మనకి గారె అనేది మంచిగా వస్తుంది. మనం జస్ట్ వాటర్తో చేయి తడుపుకొని ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని జస్ట్ మనం ఇట్లాగా మధ్యలో హోల్ పెట్టుకోవాలండి. థమ్తో ఇట్లా హోల్ పెట్టుకొని మనం గారెని వేడివేడి నూనెలో, అంటే బాగా నూనె హీట్ అయిన తర్వాత వాటిలో మెల్లమెల్లగా జార విడుచుకోవాలి. ఎందుకంటే పిండి మనం మెత్తగా అవుతుంది కదండి. సో ఒకవేళ మనకి ఇలా చేతితో రాకుండా ఉంటే ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదండి, అది జారుతుంది. దాని మీద కూడా మనం వేసుకోవచ్చు. అరిటాకు మీద కూడా మనం ఈ విధంగా మనం గారెలను ఒక్కొక్కటిగా వేసుకొని ఇలా ఆయిల్లో వేసుకోవచ్చు. ఆర్ మనకి చేత్తో వస్తే మనం చేత్తో జాగ్రత్తగా వేసుకోవాలండి. ఈ విధంగా మనం వెడల్పాటి పెనంలో ఇట్లా నూనె బాగా కాలిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఎందుకంటే గారెని హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనే బాగా వేగుతుంది. ఇలా తిరగవేస్తూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిరగవేస్తూ ఉంటే అటు ఇటు మంచిగా కుక్ అవుతుంది గారె.
చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం గారెలు చాలా చాలా త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. మన బ్రేక్ఫాస్ట్ టైంలో తింటే క్రిస్పీగా ఉంటాయి కూడా. ఇంత వేడివేడిగా మనం ఇలా తీసుకొని మనం ప్రక్కన పెట్టేసుకోవాలండి. క్రిస్పీగా చూసారా ఎట్లా ఉన్నాయో, ఈ విధంగా వేయించుకోవాలి. ఇంత మనం వెడల్పాటి పెనంలో వేసుకుంటే ఎక్కువ గారెలు ఒక్కసారిగా వేసుకోవచ్చు అండి. ఒక టెన్ ట్వెల్వ్ వేసేసుకోవచ్చు ఈ పెనంలో. సో అందుకని నేను ఈ పెనాన్ని యూస్ చేశాను. చాలా బాగుంటాయండి గారెలతో నాటుకోడి తింటే అసలు అబ్బా మర్చిపోలేమన్నమాట, అంత బాగుంటాయి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఒక రెండు మూడు వాయిల్లోనే మనకి త్వరగా ఎక్కువ ఎక్కువ గారెలు ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఇండియన్ సంస్కృతిలో మనం ఈ గారెలు కూడా ప్రిపేర్ చేసుకుంటామండి, అంత బాగుంటాయి. మన పండగలప్పుడు మనం ఎంతగానో ప్రిపేర్ చేసుకోవచ్చు. వాచ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thanks for watching.